రైతులు ఎవరైనా గొర్రెలు అమ్మకానికి ఉన్నప్పుడు సరే, గొర్రె పొట్టేళ్ళైనా, మేకలైనా, మేక పొట్టేళ్ళైనా ఏదైనా సరే అమ్మకానికి ఉన్నప్పుడు మొబైల్ అడ్డం పెట్టి వీడియో క్లారిటీగా తీసుకొని యూట్యూబ్ వాళ్ళకు పంపించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అవి క్లారిటీగా ఉంటాయి, చూసే వ్యూవర్స్ కూడా అర్థమవుతుంది ఎట్లా ఉన్నది గొర్రె, మంచిగా ఉన్నదా లేదా అని చెప్పి అర్థమవుతుంది. కానీ ఇట్లా నిలువు పెట్టి ఫోన్ పెట్టి నిలువు పెట్టి తీయడం వల్ల ఇట్లా ఇట్లా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. ఈ వీడియో రైతుకు కూడా పంపుతాను. సరే, ఏదేమైతేనేది ఈ 72 గొర్రెలు ఉన్నవి. ఈ 72 గొర్రెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉన్నట్లయితే వారి పూర్తి అడ్రస్ మనం తెలియజేస్తాము, వాటి రేటు తెలియజేస్తాము, వారి ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాము. మొత్తానికైతే ఇవి 72 గొర్రెలు, 6 పిల్లలు, మిగతావన్నీ కూడా సూడి అని చెప్పి చెప్పడం జరుగుతుంది ఈ యొక్క రైతు. అయితే ఎక్కడంటే తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం బూడిదంపాడు గ్రామానికి సంబంధించిన ఈ గొర్రెలు 72 గొర్రెలు, 6 పిల్లలు, మిగతా అన్ని సూడి అని చెప్పి చెప్పడం జరుగుతుంది రైతు. ఈ ఖమ్మం ప్రాంతానికి సంబంధించిన గొర్రెలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉన్నట్లయితే అతని దగ్గర కొనుగోలు చేసుకోవచ్చు. జత వచ్చేసి 26,000 రూపాయలు చెప్తున్నాడు. జత వచ్చేసి 26,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. అంటే ఎంత పడుతుందంటే ఒక్కదానికి 13,000 రూపాయలు పడుతుంది. బేరం అయితే ఆడుకోవచ్చు, అట్లేం లేదు. మీకు నచ్చినట్లయితే అతనికి ఫోన్ చేసి అంటే అతని అడ్రస్ పోయి అక్కడ చూసుకున్న తర్వాత బేరం ఆడాలి. ఫోన్లో బేరం ఆడితే వేస్ట్, ఎందుకంటే అది ఎట్లా ఉందనేది ఫోన్లో ఒక తీరుగా కనిపిస్తుంది, మనం సొంతంగా చూసుకుంటే అక్కడ ఒక తీరుగా కనిపిస్తుంది. కనుక మనం ఆలోచన చేయాలి. సరే, ఇవి నచ్చినాయి అనుకున్నప్పుడు అతనికి ఫోన్ చేసి అతని అడ్రస్కి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత దాన్ని అక్కడ చూసుకున్న తర్వాత, వాటిని చూసుకున్న తర్వాత సరే మనం ఏ విధంగా వాడవచ్చు, 20,000కు కొనవచ్చా, లేకుంటే ఇంకా కొద్దిగా పెట్టవచ్చా, అట్లా మనం నచ్చిన రూపంలో నచ్చితే తీసుకుందాం, లేకుంటే మళ్ళీ వెళ్ళి వస్తే అయిపోతుంది. అంతేగాని మీరు డైరెక్ట్ ఫోన్లో బేరం ఆడదాం అని చెప్పి అనుకోవడం చాలా ప్రమాదకరం, తప్పు కూడా అది. అట్లా చేయొద్దని చెప్పి నేను సూచిస్తున్నాను రైతులకు. ఫోన్లో బేరం ఆడవద్దు, డైరెక్ట్ దగ్గరికి పోయి చూసుకున్న తర్వాత బేరం ఆడవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.